Hi friends, good morning to everyone. V three ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము ఇప్పుడు లంగర్ హౌస్లో ఉన్నటువంటి శ్రీ RAMALAKSHMANA AALAYAM చూడ్డానికి వెళ్తున్నాము. దర్శనం చేసుకోవాలని ఇంత దూరం వచ్చామన్నమాట. ఈ ఆలయము చాలా విశిష్టత కలిగినది, చాలా ప్రాముఖ్యతగాంచినటువంటి ఆలయము. అంతేకాదండి, ఇది చాలా పురాతనమైన ఆలయము. దీనికి ఒక విశిష్టత ఉంది, అదేంటో మనం తెలుసుకుందాము. మన వి త్రీ ఛానల్లో ఓన్లీ ఆలయాల గురించే ఉంటుందండి, అందరికి తెలిసిన విషయమే. ఇందులో నేను ఆలయాల గురించి చెప్పించడము, వాటి విశిష్టత గురించి చెప్పడానికి కారణం ఏంటంటే, అందరూ చాలామంది ఇంటి దగ్గర ఉన్న ఆలయానికే వెళ్తూ ఉంటారు. దూర ప్రయాణాలు చేసే అంత సమయం లేకపోవచ్చు, లేక వారు అంత దూరం వెళ్ళకపోవచ్చు ఏదో కారణాల వల్ల. అలాంటి వాళ్ళకి ఆలయాల గురించి చూపించడమే నా యొక్క ముఖ్య ఉద్దేశము. నేను వెళ్తున్న ఆలయాలని వీడియో తీసి మీ ముందు పెడుతున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి ఎంత అందంగా ఉందో ఈ ఆలయము. మన హైదరాబాద్లోనే చూడడానికి చాలా ఆలయాలు ఉన్నాయండి. ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మన ఆలయాలని మనం హైదరాబాద్లోనే చాలా చూసుకోవచ్చు. సరే పదండి, మనం లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలని దర్శించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, శివలింగము స్ఫటికలింగంతో ఉందండి. ఇక్కడ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, బయట నుంచే అయ్యగారు మాత్రమే ఇక్కడ పూజలు చేస్తారట. బయట నుంచి దర్శనం చేసుకోవాలి.
స్ఫటికలింగాన్ని దర్శించుకోవడానికి చాలా దూర దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. స్ఫటికలింగ దర్శనం వల్ల మన దోషాలన్నీ పోతాయంటారండి.
ఇక్కడే మనం దర్శనం ఈ ఆలయంలో ఎంట్రీ కాగానే మనకు ధ్వజస్తంభం చాలా ఆకర్షణంగా కనిపిస్తుందండి.
దర్శనం చేసుకోవచ్చు. ధ్వజస్తంభం కిందే
మనకు హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది, దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి రాముడు మీసాల రామయ్య. ఇలాంటి విగ్రహం మనం భారతదేశంలో ఎక్కడా కూడా మనం చూడలేము. కేవలం ఇక్కడే మనకు ఇలాంటి విగ్రహం దర్శనమిస్తుంది. మీకు కనిపిస్తుంది కదండి విగ్రహము. ఇక్కడ రామయ్య గారికి మీసాలు ఉంటాయి. ఇలా మీసాల రామయ్య ఇక్కడ ప్రదర్శించడానికి కారణం ఏంటంటే, అపర భక్తుడు శ్రీ రామదాసు గారు భద్రాచలంలో శ్రీరాముడికి రామదాసు ఆలయం కట్టడం కారణంగా తానిషా ప్రభు యొక్క సొమ్మును దోచినట్టుగా తలుచుకొని తను శ్రీరామచంద్రుని గుడి కట్టించినందుకు రామదాసుని తన చెరసాలలో బంధించాడు.
అప్పుడు అపరభక్తుడైనటువంటి
తానిషాటువంటి రామదాసుని విడిపించడానికి ఆ రామయ్యనే సైనిక వేషంలో తానిషాకి దర్శనమిచ్చారట. తానిషాకి నాణాలను చెల్లించి శ్రీ రామదాసుని చెరసాల నుంచి విడిపించమని చెప్పి రామయ్య అక్కడి నుంచి మాయమయ్యారట.
ఈ విషయం తెలిసినటువంటి
రామదాసు శ్రీరామచంద్రుని ఒక విన్నపం కోరారట.
మీరు ఏ వేషధారణలో తానీషాకు దర్శనమిచ్చారో అదే వేషధారణలో కొలువై ఉండమని శ్రీరామచంద్రుణ్ణి విజ్ఞప్తి చేశారట రామదాసు.
ఇక్కడే
అందుకే రామయ్య అలా మీసాలతో ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇదేనండి మీసాల రామయ్య వెనుక ఉన్నటువంటి కథ. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుందండి.
ఇది
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి గోడల పైన కూడా మంచి మంచి శిల్పాలతో చెక్కబడి ఉంటుంది. ఇంకా రాముల వారికి ఎడమవైపునే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఎంత కలగా ఉంటారో అమ్మవారు ఇక్కడ. లక్ష్మీ కళ ఉట్టిపడినట్టుగా లక్ష్మీ మాతని అన్నారేమో, అంత అందంగా ఉంటుంది ఇక్కడ విగ్రహము.
చూసి
ఈ ఆలయానికి ఇంకొక విశిష్టత ఏంటంటే, చాలామందికి అప్పుల బాధలు చాలా ఉంటాయి. ఆ బాధల నుండి విముక్తి పొందడానికి ఇక్కడ ఈ ఆలయం చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినట్లయితే అప్పులు తీరుతాయని ఇక్కడ అందరూ నమ్ముతారు. ఈ ఆలయంలో ఎడమ వైపున నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ నవగ్రహ పూజ చేయించుకునే వాళ్ళు ఇక్కడ చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా విశాలమైనటువంటి ప్లేసు ఉంది. పోలీపాడ్యమి నాడు ఆలయాన్ని చాలా బాగా అలంకరించారు. కార్తీక పౌర్ణమి రోజు కూడా అలంకరించారట. అందుకే ఇంత బాగా ఉంది. ఇక్కడ నిత్యం యజ్ఞయాగాలు చేస్తూ ఉంటారు. యజ్ఞము చేయడము ఇక్కడ ప్రత్యేకత అండి. ప్రతిరోజు యజ్ఞయాగాలు చేస్తూనే ఉంటారట. ఈ ఆలయంలోనే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ ఆలయం కూడా. ఈ ఆలయం ఎదురుగానే ఇట్లా హోమకుండం, ఈ హోమము నూట ఎనిమిది సంవత్సరాల నుండి వెలుగుతూనే ఉంది.
ఉంటుంది.
ఇక్కడే మనకు ఆలయంలో ఒకవైపు గోశాల కూడా మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అక్కడ చాలా ఆవులు కూడా ఉన్నాయండి.
చూస్తున్నారు కదా, ప్రతి ఆలయం కూడా చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ అందరూ భక్తులు పూజ చేసి హనుమాన్ చాలీస్ చదువుకుంటూ ఉన్నారు. ఈ రోజు మాత్రం స్వాములు చాలా మంది, అంటే అయ్యప్ప స్వాములు చాలా మంది వచ్చారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉందండి. నాగమల్లి చెట్టు కింద నాగబంధాలు చాలా అందంగా అనిపించాయి. చుట్టుముట్టు చెట్టుకి నాగబంధాలను ఇక్కడ పెట్టి పూజ చేస్తున్నారండి. చెట్టు పైన చూస్తే నాగమల్లి పుష్పాలు ఎంత అందంగా ఉందంటే ఈ ప్లేస్ చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. ఇంకా చెట్టు నిండా నాగమల్లి చెట్టు నిండా కాయలతో నిండిపోయి ఉందండి. పువ్వులు తక్కువే అనిపించాయి, కానీ కాయలు మాత్రం చాలా ఉన్నాయి. ఈ చెట్టు కింద నాగబంధాలు చాలా చూడముచ్చటగా అనిపించాయి. అసలు అందరూ పూజ చేస్తూ ఉన్నారండి. అందరూ పసుపు కుంకుమలతో నాగబంధాలను పూజించడం ఇక్కడ చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. శివలింగానికి జల అభిషేకాలు అభిషేకాలు చేయడం జరిగింది. ఈ ఆలయానికి చాలా విశేషత ఉందని తెలిసింది. ఇక్కడ అయ్యగారితో మాట్లాడాను, ఆయన హిందీలోనే మాట్లాడుతున్నారన్నమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ఆలయంలో చాలా ఉప ఆలయాలు ఉన్నాయండి. శ్రీ ప్రసన్నాంజనేయ పంచముఖ హనుమాన్ టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, లక్ష్మీదేవి ఆలయము మరియు విశిష్టత కలిగినటువంటి స్ఫటికలింగము ఇక్కడ చాలా ప్రత్యేకత. ఇక్కడి భక్తులకు అప్పులు తీర్చే రామయ్యగా చాలా ప్రసిద్ధి కాంచినటువంటి ఈ ఆలయము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందని, అంటే రామదాస కాలంలో కట్టించారు కాబట్టి ఇది చాలా పురాతన ఆలయంలాగా చెప్పబడుతున్నది. ఈ సంగం రామలక్ష్మయ్య ఆలయంలోనే వెంకటేశ్వర స్వామి, మహావిష్ణువు, పరమేశ్వరుడు లింగ ఆకారంలో, పంచముఖ హనుమంతుడు, గణపతి ఆలయము, నవగ్రహాలు, స్ఫటికలింగము, లక్ష్మీదేవి అమ్మవారు, నాగబంధాలు, పవిత్రమైనటువంటి నాగమల్లి వృక్షము, నాగరాలు, పవిత్రమైనటువంటి నాగసేతుకు ఉపయోగించినటువంటి వైవిధ్యమైనటువంటి రాయి, దేశీయ ఆవులతో ఉన్నటువంటి గోశాల, ఇలా ఎన్నో ఉప ఆలయాలు, అద్భుతాలు, మహిమలు ఈ ఆలయంలో ఉన్నాయి.
నీటిలో తేలినటువంటి
ఈ గురువు గారే అండి ఇప్పుడు ఈ ఆలయాన్ని మొత్తం చూసుకుంటుంది. ఇక్కడ మేము ఆలయంలో తిరుగుతున్నప్పుడు చాలా పవిత్రంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ twenty four hours three hundred sixty five days కూడా ఇక్కడ హోమాలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇక్కడ చాలా పురాతనమైనటువంటి వృక్షాలు కూడా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద చెట్లు ఇక్కడ ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు మీకు అంతా చూపించాలని ఈ విధంగా వీడియో తీశాను. చాలా పెద్ద ఆలయము. మీరందరూ ఎక్కడున్నా సరే హైదరాబాద్లో ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకోగలరని కోరుతున్నాను. మన లైఫ్లో అందరం కూడా చాలా బిజీగా ఉంటున్నామండి. అప్పుడప్పుడైనా ఇలాంటి టెంపుల్కి వచ్చి మనము దైవభక్తితో భగవంతుని ప్రార్థించుకోవడంలో మనము చాలా రిలాక్స్గా ఫీల్ అవుతాము అని నా యొక్క నమ్మకము. ఇవేనండి నాగమల్లి చెట్టు పైన ఉన్నటువంటి కాయలు. వీటిని ఔషధ రీత్యా వీటిని ఉపయోగిస్తారట. నేను ఎప్పుడూ కూడా ఇలాంటి ఇంత పెద్ద కాయలు చెట్టు పైన చూడలేదు. నాగమల్లి చెట్టు పైన వృక్షాలు కూడా కనిపించాయండి. చాలా అందమైన వృక్షం కదా నాగమల్లి. ఈ ఆలయం వెనకనే ఒక శివాలయం ఉందండి. కార్తీక మాసం జాతర అంటారు కదా, అది శివాలయం చుట్టుముట్టు జరుగుతుంది. వెనక వైపు ఉంటుందండి ఆ ఆలయము. అక్కడ మూడు లింగాలతో కలిసి ఉన్నటువంటి ఒక చిన్న ప్రదేశం మనకు కనబడుతుంది. ఆలయం వెనుకనే ముచ్చుకొండ నది అని అంటారండి. అక్కడ ఒక చిన్న వాగులాగా ఉంటుంది. అక్కడే అందరూ దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు
ఈ ప్లేస్ని సంగం అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట.
దీనిని ముచ్చుకొండ సంగమం అని అంటారు. ఇక్కడ హిమాయత్ నగర్ నీళ్లు, గండిపేట వాటరు, మూసీ నది వాటరు అంతా కలిపి ఇక్కడికి చేరుకుంటుందన్నమాట.
ఈ సంగమంలో
సంగమంలో హస్తికలం కూడా విసర్జన చేయడానికి చాలామంది ఇక్కడికే వస్తూ ఉంటారన్నమాట. భారతదేశంలో అన్ని నదులు కూడా పడమర నుండి తూర్పుకు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ కేవలం మూడు నదులు మాత్రమే
తూర్పు నుండి పడమరకి ప్రవహిస్తూ ఉంటాయి.
ఆ నదులలో ముఖ్యమైనవి నర్మదా, సరయు, ముచ్కొండ నదులు మాత్రమే ప్రవహిస్తూ ఉంటాయి. మిగతా నదులన్నీ కూడా పడమర నుండి తూర్పుకి ప్రవహిస్తాయి. ఈ విధంగా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ టెంపుల్ చెప్పాను కదా, లంగార్ హౌస్లో ఉంది. ఈ ఆలయాన్ని రామ్ లక్ష్మణ్ ఆలయం అని అంటారు, లేక మీసాల రామయ్య టెంపుల్ అని కూడా అంటారు. భద్రాచలానికి భద్రాద్రి రామయ్యని చూడడానికి వెళ్తూ ఉంటాం మనమందరము. ఆ రామయ్యని కట్టించినటువంటి ఆ రామదాసే ఈ ఆలయాన్ని కూడా కట్టించారు. కాబట్టి మీరు ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చండి. విష్ణు అవతారంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని విగ్రహం చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడ శిల్పకళ కూడా చాలా అందంగా కట్టారండి. శ్రీరామ రామ రామేతి రమో రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.
నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు నచ్చినట్లయితే కమెంట్స్ కూడా పెట్టండి. మీకు ఇంకో మంచి ఆలయంతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు bye friends. Thank you very much for watching my videos.